రే పాండు, ఆగరా, పరిగెత్తద్దు పాండు, ఆగు. వెళ్ళి పట్టుకోయా, వదలొద్దు.
అయ్యా, అటువైపు ఎక్కి దిగితే హైవే పట్టుకోలేం. వెళ్ళండి సార్. వాళ్ళు ప్రాణాలతో తప్పించుకున్నారు, మనం చస్తాం.
సార్, పిస్టల్ లేకపోతున్నారు సార్. ఆగరా రై, రై, ఆగో పాండు. పాండు, రేయ్, నన్ను నమ్మి రారా.
నమ్మే కదా వచ్చాం. ఏం చేశారు? చిన్నపిల్లడు మాకేం జరగకుండా చూసుకుంటారని ఎంతో నమ్మాడు. చంపేశారు కదా సార్.
నేను చేయలేదు కదరా.
చేయనిచ్చారు కదా.
రేయ్, ఆల్రెడీ ప్రాబ్లం అయిందిరా, ఇంకా ప్రాబ్లం.
మురళి, మురళి, మురళి.
నేనేం చేశాను సార్?
భలే ఏం చేసావు?
మీరు వచ్చారని వదిలేశాను.
రమేష్, తేలిగ్గా ముగించాల్సిన విషయం పని తెలియకుండా గందరగోళం చేసావు కదయ్యా.
సార్ రెండు లేచినాయి అయ్యా. సార్ అవును సార్, ఆయన కొంచెం దూరంగా ఉన్నారు సార్. సార్ సరే సార్, పూర్తయ్యాక చెప్తాను సార్, చెప్తాను సార్. దీన్ని తీసి పక్కన పడేయండి.
అన్న ఇది పట్టుకోండి.
కృష్ణమూర్తి సార్తో చెప్పాలా?
వద్దు, నేను మాట్లాడతాలే.
మూడు పూర్తయ్యాయా?
రెండు పూర్తయ్యాయి, ఇంకొకటి సార్.
కంట్రోల్ రూమ్ చెప్దామా?
వద్దొద్దు సార్, ఇంకో ముఖ్యమైన మ్యాటర్ ఉంది, అది కూడా పూర్తయ్యాక చెప్దాం.
ఇప్పుడు కూడా చేతిలో తుపాకీ పట్టుకునేగా పిలుస్తున్నారు.
ఇప్పుడు నా చేతిలో తుపాకీ లేదురా. రారా, రా, బయటికి రా. పాండు, రే నిన్నేం చెయ్యనురా. పాండు బయటికి రారా, కనీసం నిన్నైనా కాపాడతానురా. భయపడకు, రారా. రే నిన్ను ప్రెస్ ముందుకు తీసుకెళ్ళి నిలబెడతాను. చెప్పాల్సినవన్నీ అక్కడ చెప్పు. ఏమొచ్చినా చూసుకుందాన్రా, రారా.
తుపాకీ మీద చేయండి, చేయండి.
కాల్చరా, కాల్చేసి కాల్చు, కాల్చరా.
నేను ప్రాణాలతో ఉండడానికి మిమ్మల్ని కాల్చాలా సార్? వద్దు సార్. మీరు చెప్పారనే కదా సార్ ఊరికి వెళ్లకుండా స్టేషన్ని క్లీన్ చేశాం. ఎందుకు సార్ మోసం చేశారు?
నేను నిన్ను
ఇప్పుడు కూడా తుపాకీ లేదని అబద్ధం చెప్పేగా రప్పించారు.
నిన్ను కాల్చడానికి కాదురా, నా సేఫ్టీ కోసం. ఇవో, అది నీకొద్దు, ఇచ్చే. పాండు,
సార్ నన్ను నన్ను వెళ్ళవండి సార్, వెళ్ళవండి సార్. సార్ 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 తుపాకీ కింద పడండి, నేను పడేస్తాను.
రే పాండు, ముందు నువ్వు కింద పడేరా, నేను పడేస్తాను.
నన్ను వెళ్ళవండి సార్, ప్లీజ్ సార్, వెళ్ళవండి సార్. సార్ సార్ దయచేసి నన్ను వెళ్ళనివ్వండి Sir, please sir.
నన్ను నమ్మరా, నేను కాల్చను. Pandu నా మాట విను. పాండు, నేను చెప్పేది అర్థం చేసుకో. పాండు.
Sir, చంద్రాన్ని మాట్లాడుతున్నాను సార్.
చెప్పు చంద్ర.
రెండు పూర్తయ్యాయి సార్. ప్రెస్కి చెప్పేయమంటారా సార్?
చెప్పే. ఏటీఎం దొంగల్ని పట్టుకోవడానికి జరిపిన కాల్పులో ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి చనిపోయాడని ఫోకస్ చేయమని చెప్పు. ఆ కుర్రాల మీద సింపతి మాత్రం రాకూడదు.
అలాగే చేస్తాను సార్. తన పెళ్లి ఫోటో ఒకవైపు వేసి ఇప్పుడు తన భార్యాపిల్లలు ఏడుస్తున్న ఫోటో ఇంకోవైపు వేసామంటే అందరూ కృష్ణమూర్తి గురించే మాట్లాడుకుంటారు సార్. ఛానల్స్లోనూ వాళ్ళ ఫ్యామిలీ ఏడ్చేదాన్ని కవర్ చేసి పోలీసులకు భద్రత ఉందా లేదని ఒక డిబేట్ పెట్టమన్నాం సార్. అలా చేయమంటారా సార్?
అలాగే చెయ్యి.
సరే సార్.
మళ్ళీ అవసరం వస్తే నీకు కబురు చేస్తాను.
మంచిది సార్.
విచారణ ఒక నేరాన్ని రుజువు చేయడానికి చేసేది. కానీ ఇక్కడ క్రూర మృగాల్లా చట్టానికి వ్యతిరేకంగా మానవత్వం అనేదే లేకుండా విచారణని ఒక నేరంగా మార్చిన అధికారులు, వాళ్ళని ఎదిరించలేని సామాన్యుల బలహీనత. ఆ రోజు వాళ్ళ అరుపులు ఎవరికీ వినిపించలేదు. ఈరోజు ఈ సినిమా ద్వారా ప్రపంచం మొత్తం వింటోంది. మానవత్వం కలిగిన మంచి మనసున్న హృదయాల్లో ఇది శాశ్వతంగా మిగిలిపోతుంది. అందుకు నేను సంతోషిస్తున్నాను.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.